పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకే రాజకీయ నాయకులు ముందుకు రావాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం నిర్వహించిన ఎంపీటీసీల ఆత్మీయ వేడుకల సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డికి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, ఎంపీటీసీ సభ్యులకు శాలువాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించిన ప్రజాప్రతినిధులను అభినందించారు. ప్రజల సమస్యల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, రాజకీయాలు పదవులకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మల్లన్న మల్లన్న
జరగండి అన్న, వెనక జరగండి. కొద్దిగా జరగండి అన్న, వెనక జరగండి, మీరు వెనక జరగండి. ఇది చూడండి, కొద్దిగా జరగండి మేడం, పక్క జరగండి. ఇది చూడండి, ఇది చూడండి అన్న, అన్న ఇది చూడు,
నరేందర్ అన్న, నరేందర్ అన్న. తమ్ముడు నీకు ఎన్నిసార్లు చెప్పినా అంటే చేతి
అన్న ఇది చూడు, అన్న ఇది చూడండి, అందరు ఇది చూడండి, అన్న ఇది చూడండి, అన్న అన్న ఇది చూడండి, ఇది చూడండి ఒకసారి, అన్న ఇది చూడండి.
ఉండాలని, మరి ఇంకా రాబోయే కాలంలో మంచి మంచి పదవులు అనుభవిస్తూ మంచి పదవులు చేజిక్కించుకొని ఇంకా ప్రజలకు మంచి సేవలు అందించాలని, మరి వారికి భవిష్యత్తులో.
రాజకీయ నాయక నాయకునిగా ప్రజల్లోకి వచ్చినటువంటి ఎన్నిక మీది. నేను అప్పుడే రావడం, అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పటి ఇన్ఛార్జ్ అయినటువంటి వాళ్ళు పార్టీ మారడం, ఈ పార్టీకి మరి ఎట్లా ఈ పార్టీని ఏ విధంగానైనా కాపాడుకోవాలని అప్పటి వరకు నేను రాజకీయాల్లో పూర్తి స్థాయిలో లేను. నేను రాజకీయ కుటుంబంలో ఉండొచ్చు, ఒక రాజకీయ కుటుంబంలో పెరగొచ్చు, కానీ పూర్తి స్థాయి రాజకీయ నాయకునిగా నేను ఎప్పుడు కూడా చేయలేదు. అది మొదటిసారి రెండు వేల పదమూడులో మా మామ మధుసూదన్ రెడ్డి గారు మాసాపేట సర్పంచ్గా నేను నిలబడతా, పార్టీలకు అతీతంగా.
మరి రిటైర్మెంట్ చాలా మంది కూడా కౌడిపల్లి చాలా మండలాలలో కూడా అడిగారు, కానీ నేను ఒక వెల్దుర్తి మండలికి వచ్చిన పోస్ట్ తోటి. నేను వెల్దుర్తి మండలికి వచ్చిన పది సంవత్సరాల ఎమ్మెల్యేగా ఏ మండలి కూడా తిరగలే, ఎక్కువ సార్లు కూడా వెల్దుర్తికే రావడం జరిగింది. చాలా వరకు కూడా సంతృప్తికరంగా ఉన్నది. పది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మరి చాలా సంతృప్తి కూడా చెందినాం, చాలా సంతోషంగా. ఎవ్వరం కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరం కూడా.
చాలా సంతోషకరమైన విషయం. ఎంపీపీగా రావాలంటే ఎన్నో మనము మంచి పనులు చేస్తేనే ఆ ఎంపీపీగా మనకు వరిస్తుంది. కాబట్టి విజయవంతంగా ఐదు సంవత్సరాలు జరుపుకున్న స్వరూప నరేందర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన వైస్ ఎంపీపీ గారికి మరియు ఎంపీటీసీలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను, కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
సేవ చేయడానికి మనం ప్రజలకు ఎంత సేవ చేస్తే అంత మంచిది. అందుకే పెద్దలు మదన్ రెడ్డి గారు కూడా వారికి అనువాజ్ఞులు, అందుకోసానికే మాసోపతి చేస్తున్నారు. ఎందుకంటున్నారంటే ఇట్లయితేనే బాగుంటుంది, దీని ద్వారా అయితే ప్రజలకు దగ్గరకు పోవచ్చు, ప్రజలకు సంతృప్తి కావడం అయిన తర్వాత వారు చెప్పిన కార్యక్రమం తూచా తప్పకుండా ఉపయోగిస్తారు. ఉపయోగిస్తే మన నర్సాపూర్ తాలూకా మన నాయకుడు మా రాజిరెడ్డి గారు అంటున్నంటే నాకు సోదరులతో సమానం. వారు నేను మీకు ఎల్లప్పుడూ ఉంటాం. మీరు ఎంపీటీసీలు ఉన్నా లేకపోయినా ఎవరి గౌరవ సామర్థ్యం ఉందని చెప్పేసి పదవులు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అభివృద్ధి కోసానికి మా వంతు కృషి చేస్తాం. అందరినీ కలుపుకొని అయిపోయినాయి. మనకు పార్టీలతో సంబంధం లేదు. మనకు తర్వాత.
ఎంపీటీసీ సభ్యులకు, అలాగే తాజా మాజీ అయిన సర్పంచ్లకు, పత్రికా మిత్రులకు, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, గౌరవ సెక్రటరీలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఐదు సంవత్సరాలు చూస్తుండగానే గడిచిపోయింది చాలా ఈజీగా. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాలలో ప్రతి ఒక్కరికి ఆత్మీయ అనుబంధం ఉంది. ఒక్కొక్క ఎంపీటీసీ తోటి నాకు ఆత్మీయ అనుబంధం ఉంది. ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరగకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేసినందుకు నేను చాలా సంతోషంగా గర్వపడుతున్నాను. నేను మా తండ్రి దివంగత ప్రతాప్ రెడ్డి గారు పదమూడు సంవత్సరాలు సర్పంచ్ పదవికాలం చేసిండు. ఆయనను చూస్తూ పెరిగిన కాబట్టి నాకు కూడా రాజకీయంగా ప్రజలతో ఉండాలనే కోరికతోటి రాజకీయాలు రావడం జరిగింది. నా గురువు, నా పితృ సమానులు.
సంక్షేమ పథకాలను ప్రజల లోపలికి తీసుకువెళ్ళి ప్రభుత్వం యొక్క అభివృద్ధికి కృషి చేస్తూ మరియు మండల అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా వారి యొక్క సహాయ సహకారాలకు వాళ్ళ కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ మండల అభివృద్ధికి కృషి చేసిన మీ అందరికీ మరొకసారి కృత అంకిత భావంతో పనిచేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇదే ప్రజా ప్రజాక్షేత్రంలో నిజంగా ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టు ఇది.
అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అయితే ఒక రాజకీయ నాయకుడు పదవి ఉన్నప్పుడే సేవ చేయడం కాదు, పదవి విరమణ అవుతుంది. ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత పదవి విరమణ అవుతుంది. అంటే పదవి ఉన్నప్పుడు ప్రజాసేవ, పదవి దిగిపోయినాకనే నాకేం పని పట్టి అనేది కాదు. పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండాల్సిందే, ప్రజలకు సేవ సేవ చేయాల్సిందే. ఎందుకంటే మనల్ని ఒకసారి ప్రజలు నమ్మి నాయకుని చేసి ఒకసారి ఎంపీటీసీ అని వచ్చింది, ఇంకా ఇరవై ఏళ్ళ నాడు కూడా మాజీ ఎంపీటీసీ అని పిలుస్తారు. ఒకసారి సర్పంచ్ అయ్యిండు, ఇరవై సంవత్సరాల నాడు కూడా మాజీ సర్పంచ్ అని పిలుస్తారు. నాయకునికి ఒక మంచి పేరు అది. ఆ పేరు వచ్చినప్పుడు మనం పదవి అయిపోయింది కదా, ఇక నాకేంది, నేను అయిపోయింది, నా పదవి అయిపోయింది, నేను ఇంట్లో కూర్చుంటే నా పదవి ఉన్న రోజు చేసినా నాకేం పని అంటే కాదు. పదవి అయిపోయినా పదవి ఉన్నా పదవి ఉన్నట్టే ప్రజల్లో సేవ చేయడం ముఖ్యం, నాయకుని యొక్క లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పదవి అయిపోయింది కదా, విరమణ అయిపోయింది, నాకేం అవసరం లేదు అనుకున్న అనుకోకుండా పబ్లిక్లో ఉండి పని చేయాల్సిందిగా మేము ఈ పదవి విరమణ పొందుతున్న నాయకులందరినీ కోరడం జరుగుతుంది. నమస్కారం.
మున్ముందు కూడా మరి ఇంకా ఉన్నతమైన పదవులు వారు అధిరో అధిరోహించాలని ఆశీస్సులు తెలియజేస్తూ, ఇంతకుముందు చాలా మంది సోదరులు చెప్పడం జరిగింది, పదవి ఒకసారి తీసుకున్న తర్వాత మరి విరమణ అవుతుంది. విరమణ తర్వాత ప్రజలకు దూరంగా ఉండడం కాకుండా పదవులు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజాసేవలో ఉండాలని చాలా మంది ఆకాంక్షించడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చాలా వరకు మహిళలే వస్తుంటారు. వివిధ రిజర్వేషన్ల ద్వారా అనుకోకుండా మరి పదవులు పొందడం జరుగుతుంది. రాజకీయ పదవి రావడం అంటే అది పూర్వజన్మ సుకృతం ఉండాలి. అంద అందరికీ ఆ యోగం ఉండదు. ఆ యోగంతో ఒకసారి మరి నాయకురాళ్ళుగా ఎదిగిన తర్వాత తప్పకుండా మళ్ళీ కూడా వాళ్ళు ప్రజాసేవలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మహిళల సంఖ్య వాళ్ళు ఐదు సంవత్సరాలు పదవి చేపట్టి విరమణ జరగగానే వాళ్ళు కనుమరుగైపోతున్నారు. నేను మొట్టమొదటి మండల వ్యవస్థ ఏర్పడ్డ మొదటి ఎన్నికల్లోనే నేను కూడా ఎంపీటీసీగా పోటీ చేసి గెలవడం జరిగింది. నాతో పాటు ఈ ఈ ముప్పై సంవత్సరాలలో ఎంతో మంది మహిళలను ఎన్నో పదవులలో చూడడం జరిగింది. పెద్ద పెద్ద ఎమ్మెల్యే, ఎంపీ లెవెల్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఈ జిల్లా పరిషత్లో కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ అందరూ ఐదు సంవత్సరాల కాలం తర్వాత కనుమరుగవుతున్నారు. అలా కాకుండా ఇంతకుముందు చాలా మంది సోదరులు సూచించినట్టుగా స్వరూప నరేందర్ రెడ్డి గారిని కూడా చూస్తున్నా. వారు ఐదు సంవత్సరాలు ఇంత బాగా మరి వారి పదవి నెరవేర్చి ఇంతమంది గుండెల్లో మరి స్థానం సంపాదించుకున్నారు కాబట్టి మున్ముందు కూడా వారు ప్రజాసేవలోనే ఉండాలి. ఇంకా ముందు కూడా.